Good morning daddies, good morning. రేపు ఈవినింగ్ 7 o'clockకి, సాయంత్రం 7 PMకి మనం జూమ్ పెట్టుకుందాం. ఆ లింక్ పంపిస్తాను ఇప్పుడు. ఆ లింక్ సారాంశం ఏంటంటే, నేను ఇది ఉదయాన్నే ఇవ్వాలి మీకు. ఈ కారు విన్నర్స్, అదే కారు ఇది ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇస్తున్నాను. దాని సారాంశం ఏంటంటే, మీరు వస్తే నేను అక్కడ అన్నీ చెప్తాను. ఓన్లీ కిబో అకౌంట్స్ కోసం మాత్రమే జూమ్, కిబో అకౌంట్స్ కోసం మాత్రమే జూమ్ పెడుతున్నాం. ఎవరైతే స్వాప్ చేసేసుకున్నారో వాళ్ళకి నో ప్రాబ్లం. వాళ్ళు స్వాప్ చేసుకున్నారు కాబట్టి మన కాయిన్ రిలీజ్ చేస్తున్నాం కాబట్టి కాయిన్ రిలీజ్ ప్రకారం ఆ టైమింగ్ ప్రకారం వాళ్ళు అది అమ్ముకోవచ్చు. మన దానికి మైనింగ్ కాయిన్స్ ప్రకారం దానికి ప్రతి నెల విడుదలవుతున్నటువంటి కాయిన్ వాళ్ళు అమ్మేసుకోవచ్చు. అవన్నీ ఫ్రీగా ఇచ్చినవి కాబట్టి. క్యూసీసీ కాయిన్ మనం ఒకటి ఇచ్చాం కాబట్టి డబ్బులు తీసుకోకుండానే ఆ కాయిన్ ఇప్పుడు మనకి 1,40,000 రూపాయలు లిస్ట్ చేసి, అంటే దానికి ఫండ్ పెట్టి ఇప్పుడు కేవలం $7 అంటే 640, సారీ 51 రూపాయలతో దాన్ని మనం ట్రేడింగ్ పంపిస్తాం. అంటే అది బెనిఫిటే కాబట్టి 1,40,000 రూపాయలు విలువైన కాయిన్ ఉంది కాబట్టి ఇలా స్వాప్ చేసుకున్న వాళ్ళు హ్యాపీ, దాన్ని చేసుకోండి. ఒకవేళ స్వాప్ చేసుకోకుండా అకౌంట్ అలా ఉండిపోతే వాళ్ళ గురించి రేపు చెప్తున్నా. స్వాప్ చేసుకోకుండా ఉండిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉండిపోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించే రేపటి జూమ్ మీటింగ్. ఇప్పుడు కాయిన్స్ సంపాదించుకున్న వాళ్ళందరూ మీ మీ కాయిన్స్ అమ్ముకోవడానికి ఇప్పుడు రెడీ అయింది కాబట్టి జాగ్రత్తగా వాటిని చేసుకోండి. Thank you. రేపు జూమ్లో కలుద్దాం. నేను చెప్పబోయే విషయాల్ని ఇప్పుడు మనం వెహికల్స్ ఇస్తున్నాం, ఆ వెహికల్స్తో వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు ఈ ఎవరైతే అకౌంట్స్ స్వాప్ చేసుకోలేదో వాళ్ళ అవకాశాన్ని ఎలా వినియోగించుకోవాలి, వాళ్ళకి ఎటువంటి ఏ విధంగా వీళ్ళు సహాయపడతారు అనేది రేపు చెప్తాను. తప్పకుండా ప్రతి అకౌంట్కి మనం అనుకున్నట్టుగా న్యాయం చేస్తున్నాం. అకౌంట్లో ఉన్నటువంటి ప్రతి కాయిన్కి మనం న్యాయం చేస్తున్నాం. Thank you daddy.